ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 75, రెండవ భాగం. సమాధి గీత. సమాధి గీత. ఇప్పుడు ఈ సమాధి గీత చెప్పిన 18 అధ్యాయాలు చూద్దాం. 1. బ్రహ్మం లేదు, బ్రహ్మ పదార్థము లేదు, విభూతి యోగం ఇది. 2. ఆత్మ లేదు, పరమాత్మ లేదు, జీవాత్మ లేదు, ఇది సాంఖ్యయోగం. 3. దేవుడు లేడు, జీవుడు లేడు అనేది భక్తి యోగం. 4. నేను లేను, నువ్వు లేవు అనేది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. 5. కనిపించేది అసత్యము, కనిపించనిది సత్యము, ఇది జ్ఞాన విజ్ఞాన యోగం. 6. కనిపించేది అంతా పరమశూన్యం యొక్క కలలాంటి నిజం, నిజంలాంటి కల, ఇది పురుషోత్తమ ప్రాప్తి యోగం. 7. మనమంతా, మన దైవాలంతా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులం, ఇది రాజవిద్య రాజగుహ్య యోగం. 8. ఈ విశ్వమంతా సత్యముగా కనిపించే అసత్యం, ఇది విశ్వరూప సందర్శనా యోగం. 9. జననం లేదు, మరణం లేదు, ఇది విషాదయోగం. 10. కర్మ లేదు, జన్మ లేదు, ఇది కర్మయోగం. 11. మాయా లేదు, మర్మము లేదు, ఇది గుణత్రయ విభాగ యోగం. 12. జ్ఞానం లేదు, అజ్ఞానము లేదు, ఇది జ్ఞానయోగం. 13. సాధకుడు లేడు, సాధించడానికి ఏమీ లేదు, ఇది అక్షర పరబ్రహ్మయోగం. 14. సాధన లేదు, సాధించేది లేదు, ఇది ఆత్మ సంయమ యోగం. 15. అనుభవం లేదు, అనుభూతి లేదు, ఇది దైవాసుర సంపద్విభాగ యోగం. 16. సమాధి స్థితి లేదు, ఆనంద స్థితి లేదు, ఇది శ్రద్ధాత్రయ విభాగ యోగం. 17. మోక్షము లేదు, ముక్తి లేదు, ఇది మోక్ష సన్యాస యోగం. 18. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యమని నీ సహజ స్థితిలో ఉండు, ఇది కర్మ సన్యాస యోగం. కారణం మన దశేంద్రియాలకి తెలిసేది అంతా పరమశూన్యం యొక్క స్వప్నం లాంటి నిజం. ఆది స్వప్నం అనగా ఆది ఆకార శూన్య బ్రహ్మగా ఈశ్వరుడు స్వప్న శరీరధారిగా అగుపించటం. దీనితో ఈయన తన స్వప్న శరీరంతో విరాట్ స్వరూపం ఎత్తడంతో అసత్యమైన బ్రహ్మ విశ్వమంతా సత్యముగా మాయాస్వరూపంతో అగుపించటం జరుగుతోంది. కానీ నిజానికి ఈ ఈశ్వరుడు అలాగే ఈ విశ్వమంతా సత్యంగా కనిపించే అసత్యమని, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యమని సమాధి గీత తెలుసుకొని మనకి చెప్పడం జరిగిందని తెలుసుకోండి. ఈ గీతకు సంపూర్ణ గీత అని మరి ఒక పేరు కూడా ఉంది.
సిద్ధాంతం యొక్క ధ్యానానుభవ సూత్రములు. బ్రహ్మం లేదు, బ్రహ్మ పదార్థము లేదు, ఆత్మ లేదు, ఆత్మ పదార్థము లేదు, మాయా లేదు, దేవుడు లేడు, జీవుడు లేడు, ఏమీ లేదు. కనిపించేదంతా పరమశూన్యం యొక్క కలలాంటి నిజం, నిజం లాంటి కల. మనమంతా, మన దైవాలంతా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులం. ఈ విశ్వమంతా సత్యంగా కనిపించే అసత్యము, కనిపించేది అసత్యము, కనిపించనిది సత్యము. నేను అనేది ఆత్మ అని తెలుసుకోవటం జ్ఞానప్రాప్తి అని, నేను అనేది ఆత్మ అని మర్చిపోవడం శాశ్వతమగు మోక్షప్రాప్తి అని చెప్పడం జరుగుతోంది. పరమశూన్యం బ్రహ్మం, ఆత్మ, విశ్వాత్మ, భగవంతుడిగా ఇష్టదైవంగా ఉంది అని చెప్పడం జరిగింది. విత్తనం పగలగొడితే ఎలా అయితే చెట్టు కనిపించదో, శూన్యం ఉంటుందో, అలాగే విశ్వం అండమును విడతీస్తే విశ్వం కూడా ఎలా కనిపించదో, శూన్యం ఎలా ఉంటుందో, అనగా కనిపించే విశ్వం అసత్యమని, కనిపించని శూన్యం సత్యమని చెప్పటం జరిగింది. ఈ పరమశూన్యమునకు మాయాస్వరూపం కూడా ఉంటుందని చెప్పటం జరిగింది. సూర్యునికి సూర్యకాంతిలాగా, పువ్వులకి సువాసన ఎలా సహజ సిద్ధంగా ఉంటుందో అలా మాయాస్వరూపం ఈ పరమశూన్యమును ఆవరించి ఉంటుంది. మాయాస్వరూపం అంటే జ్ఞానం కలిగి ఉండుట అని, మహామాయ అంటే మనస్సు నిశ్చల స్థితిలో ఉండకపోవటం అని, మాయా అంటే ఆశ, భయం, ఆలోచన, సంకల్పం, స్పందన అనే వాటిని కలిగి ఉండటం అని, మాయాసహితం అంటే కనిపించేది సత్యం అని అనుకోవటం, మాయారహితం అంటే కనిపించనిది సత్యమని తెలుసుకోవడమని, మాయ తెలుసుకుంటే మాయం అవుతుందని చెప్పటం జరుగుతోంది. మనలో పంచభూత నిర్మితం పంచ శరీరాలు ఉంటాయని ఉంటుందని చెప్పటం జరిగింది. మూలాధార చక్రం వద్ద స్థూల శరీరంతో భూతత్వంతో జీవాత్మ ఉంటుందని, అలాగే ఆజ్ఞాచక్రం వద్ద సూక్ష్మ శరీరంతో జలతత్వంతో అంతరాత్మ ఉంటుందని, అలాగే సహస్రార చక్రం వద్ద అగ్నితత్వంతో పరమాత్మ కారణ శరీరం ఉంటుందని, అదే హృదయ చక్రం వద్ద సంకల్ప శరీరంతో వాయుతత్వంతో పూర్ణాత్మతో ఉంటుందని, అలాగే తమ బ్రహ్మరంధ్రం వద్ద ఆకాశతత్వంతో విశ్వాత్మగా ఆకాశ శరీరం అనగా స్వప్న శరీరం ఉంటుందని చెప్పటం జరిగింది. మన శరీరంలో స్థూల శరీరం 84 అంగుళాలతోనూ, సూక్ష్మ శరీరం 83 అంగుళాలతోనూ, కారణ శరీరం బొటనవేలు పరిమాణము, సంకల్ప శరీరం 1 అంగుళం పరిమాణము, ఆకాశ శరీరం రేణువు పరిమాణంలో ఉంటాయని చెప్పడం జరిగింది.
అలాగే స్థూల శరీరం భౌతిక పదార్థమైతే సూక్ష్మ శరీరం అనేది అణువుగా, కారణ శరీరం పరమాణువు అని, సంకల్ప శరీరం ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అని, ఆకాశ శరీరం దైవకణమని చెప్పడం జరిగింది. మనలో యోగ చక్రాలు 7 కాదని 13 అని చెప్పడం జరుగుతోంది. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, గుణ, కర్మ, కాల, బ్రహ్మ, సహస్ర, హృదయ, బ్రహ్మరంధ్రం అను 13 చక్రాలు ఉంటాయని, అలాగే బ్రహ్మ, విష్ణు, రుద్ర హృదయ గ్రంథులు ఉంటాయని, జీవనాడి, సూర్యనాడి అని 2 నాడీ సందులు ఉంటాయని చెప్పడం జరిగింది. మూలాధార చక్రం వద్ద కామమాయ, స్వాధిష్టాన చక్రం ధనమాయ, మణిపూరకం వద్ద ఇష్టదేవతామాయ, అనాహత చక్రం వద్ద మరణభయమాయ, విశుద్ధ చక్రం జ్ఞానమాయ, ఆజ్ఞాచక్రం జీవమాయ, గుణాచక్రం గుణమాయ, కర్మచక్రం వద్ద ప్రారబ్ధ కర్మమాయ, కాలచక్రం వద్ద కాలమాయ, బ్రహ్మచక్రం బ్రహ్మజ్ఞానమాయ, సహస్రార చక్రం ఆనందమయమాయ, హృదయ చక్రం వద్ద ఇష్టకోరికామాయ, బ్రహ్మరంధ్రం వద్ద సహనశక్తి మాయ ఉండి సాధన పరిసమాప్తికి అవరోధాలుగా ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ మాయలో మన దశేంద్రియాలు మాయలో పడకుండా సాధకుడు నిగ్రహించుకోవాలని, ఈ మాయలు అన్నీ కూడా తమ పరమశూన్యం యొక్క కలలాంటి నిజం అని, భ్రమాభ్రాంతులేనని, సత్యాలుగా కనిపించే అసత్యాలుగా గుర్తుంచుకోవాలని, తెలుసుకోవాలని చెప్పటం జరిగింది. అలాగే మూలాధార చక్రానికి మహాగణపతి, స్వాధిష్టాన చక్రానికి లక్ష్మీనారాయణుడు, మణిపూరక చక్రానికి బాలాత్రిపుర సుందరీదేవి, అనాహత చక్రానికి మహాకాలుడు, విశుద్ధ చక్రానికి గాయత్రీదేవి, ఆజ్ఞాచక్రానికి శివశక్తి, గుణచక్రానికి దత్తాత్రేయుడు, కర్మచక్రానికి శ్రీరాముడు, కాలచక్రానికి కాలభైరవుడు, బ్రహ్మచక్రానికి ఏకపాదుడు, సహస్రచక్రానికి శ్రీకృష్ణ పరమాత్ముడు, హృదయ చక్రానికి ఇష్టకామేశ్వరుడు, బ్రహ్మరంధ్రమునకు ఆదిపరాశక్తి అధిదేవతలుగా ఉంటారని చెప్పడం జరిగింది. నిజానికి వీరంతా కూడా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులేనని, వీరంతా తమ భ్రమలు భ్రాంతులేనని, మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని యోగ సాధనను పరిసమాప్తి చేసుకోవాలి. మనకి కలిగే అనుభవాలు, దైవ దర్శనాలు, దైవ సాక్షాత్కారం, ఆత్మదర్శనాలు, ఆత్మ సాక్షాత్కారాలను, అనుభవ అనుభూతులన్నీ కూడా మనసు చేసే మనోభ్రాంతులేనని, మనోభ్రమలేనని చెప్పడం జరుగుతోంది. వీటి దగ్గర ఆగిపోకుండా వీటిని దాటుకుని సాధన ముందుకు కొనసాగించాలని చెప్పటం జరుగుతోంది.
మన సాధన సహస్రార చక్రం వద్ద ఆగిపోదని, ఇక్కడున్న జీవనాడి ద్వారా హృదయ చక్రంలోనికి ప్రవేశించాలని, ఆపై అక్కడ ఉన్న హృదయ గ్రంథి విభేదన గావించి అటు ఉన్న సూర్యనాడి ద్వారా బ్రహ్మరంధ్రం వద్దకు చేరుకొని ఉన్నది ఏమీ లేదని, సర్వం పరమశూన్యం అని సంపూర్ణ అనుభూతి పొందితే కానీ మనం నిశ్చల స్థితి పొంది తద్వారా ఆనందరహిత సమాధి స్థితిని పొందుతాము అని, అప్పుడు మనకి పరమ ప్రశాంతత స్థితిని పొందటం జరుగుతుందని, ఇది ఏ సంపూర్ణ మోక్షప్రాప్తి అని చెప్పటం జరిగింది. ఓంకారం నాదం కన్నా ఆదినాదం మరొకటి ఉన్నదని, అది ఏ తుంకార నాదమని చెప్పడం జరుగుతోంది. ఓంకార నాదం అనేది మనకు సహస్రాచక్రం వద్ద వినబడితే, అదే తుంకారనాదం అనేది హృదయ చక్రం వద్ద హృదయ స్పందనతో వినపడుతుంది. దీనిని నిశ్శబ్దనాదం అని చెప్పడం జరిగింది. ఈ నాదం ఉపాసనను ఆదియోగి అయిన పరమేశ్వరుడు చేస్తున్నాడని శివపురాణం నందు ఉన్నదని, అలాగే ఓంకారనాదం యొక్క శక్తి 7 మెగాహెర్జెస్ అయితే తుంకారనాదం యొక్క శక్తి 4 మెగాహెర్జెస్ కన్నా తక్కువగానే ఉంటుందని చెప్పడం జరిగింది. బ్రహ్మరంధ్రం వద్ద ఒక అంగుళం పరిమాణంలో మూలకపాల దర్శనం అవుతుందని చెప్పడం జరిగింది. ఇందులో ఏకకపాల, త్రికపాల, పంచకపాల, సప్తకపాల, నవకపాల, ఏకాదశి కపాల అనగా 1, 3, 5, 7, 9, 11 అనగా మొత్తం 36 కపాలాలతో యోగ సాధన చేస్తున్న, అది కూడా తుంకారనాదంతో చేస్తున్న పద్మాసనంలో కూర్చొని ఉన్న అస్థిపంజరం కనపడుతుందని చెప్పటం జరుగుతోంది. ఈ అస్థిపంజరం యొక్క సజీవ మూర్తి అయిన 36 తలలు ధరించి ఉన్న రూపమే సదాశివమూర్తి అని చెప్పడం జరిగింది. ఈ 36 కపాలాలే 36 తత్వాలుగా ఉన్నాయని, ఇవి భగవంతుని యొక్క తత్వాలుగా చెప్పడం జరిగింది. అవి ఏమిటంటే పంచేంద్రియాలు 5, పంచజ్ఞానేంద్రియాలు 5, పంచభూతాలు 5, పంచస్థితులు అనగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. 21వది మనస్సు, 22 బుద్ధి, 23 అహంకారం, 24 ప్రకృతి, 25 పురుషుడు, 26 బ్రహ్మ విద్య, 27 నియతి, 28 కాలం, 29 రాగం, 30 విద్య, 31 కళ, 32 మాయ, 33 ఈశ్వర, 34 సదాశివ, 35 విశ్వశక్తి, 36 జ్ఞానశక్తి. ఇలా 36 తత్వాలతో కలిసి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏకమూల కపాల 36 కపాలాలే 36 తత్వాలుగా ఉన్నాయని, సాధనా పరిసమాప్తి సమయంలో సాధకుడు తన బ్రహ్మరంధ్రం వద్ద వీటిని చూడటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.
మూల కపాలం పైన చితాగ్ని దర్శనం అవుతుందని, ఇదియే మనకు అగుపించే పరంజ్యోతి దర్శనం అని చెప్పడం జరిగింది. ఇది పరమశూన్యం యొక్క బ్రహ్మ తేజస్సు యొక్క రూపం అని, దీని పరిమాణం వడ్లగింజకున్న తెల్లని ముక్కు భాగం అంత ఉంటుందని పతంజలి మహర్షి మనకి చెప్పినట్లుగా చెప్పడం జరిగింది. మన బ్రహ్మరంధ్రం వద్ద అంతిమంగా ఒక బ్రహ్మాండ చక్రం దర్శనం అవుతుందని, దీనినే కృష్ణబిలం అంటారని చెప్పడం జరిగింది. భౌతిక మరణం అనేది స్థూల శరీరానికి, అశాశ్వతం మరణం అనేది సూక్ష్మ శరీరానికి, శాశ్వత మరణం అనేది మన కారణ, సంకల్ప, ఆకాశ శరీరానికి ఉంటాయని చెప్పడం జరిగింది. శాశ్వత మరణం అంటే మోక్షప్రాప్తి పొందటం, మోక్షప్రాప్తి అంటే మనోనిశ్చల స్థితి ఉండటం అని చెప్పడం జరిగింది. మోక్షమునకు అలాగే ముక్తి అనేవి ఒకటి కాదని, అవి వేరువేరు సాధనా స్థితులని చెప్పడం జరిగింది. ముక్తిలో యోగజన్మ, దైవజన్మగా, పునర్జన్మగా పుట్టే అవకాశాలు ఉంటాయని, మోక్షప్రాప్తిలో సంపూర్ణ జన్మరాహిత్యం స్థితి కలుగుతుందని చెప్పటం జరిగింది. అలాగే బ్రహ్మరంధ్రం వద్ద ఎవరైతే దైవకాల నిర్ణయం ప్రకారం 96 నిమిషాల పాటు నిశ్చల స్థితిలో చితాగ్ని దహన శక్తి అనగా నవ, సహస్ర, 10,000, లక్ష, 10 లక్షల శక్తిని తట్టుకొని తన సహన శక్తిని కోల్పోకుండా తట్టుకొని నిలబడతారో వారే మోక్షగామి అని, వారికి మాత్రమే మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పటం జరిగింది. 96 నిమిషాలంటే భూమి కాలం ప్రకారం ఒక మన్వంతర యుగంతో సమానమని గ్రహించండి. అనగా 30,67,20,000 కోట్ల సంవత్సరాలు అంటే ఒక మన్వంతరం అన్నమాట. ఇన్ని కోట్ల సంవత్సరాలతో సమానమని గ్రహించండి. అలాగే ఈ సిద్ధాంతం ప్రకారం ఇప్పటి వరకు ఎవరూ కూడా మోక్షప్రాప్తి పొందలేదు. ఎందుకంటే 10 లక్షల యొక్క దహన శక్తిని కలిగి తన సహనశక్తిని కోల్పోకుండా ఎవరూ ఉండలేకపోయారు. ఆదియోగి అయిన పరమేశ్వరుడు ఒక 48 నిమిషాలు అనగా ఈయన 1,00,000కు మించిన దహన శక్తిని తట్టుకోలేకపోయారని చెప్పడం జరుగుతోంది. అలాగే మనకు ఉన్న ఇష్టకోరిక మాయ వలన అనగా హృదయచక్రం వల్ల కలిగే ఈ మాయ వలన సాధకుడు మోక్షప్రాప్తి పొందలేకపోతున్నాడని చెప్పడం జరిగింది. అంటే అలాగే ఏకమూల కపాలంలో ఉన్న 36 కపాలములలో ప్రస్తుతానికి 34 కపాలముల కపాలమోక్ష స్థితి అనగా నిశ్చల స్థితి పొంది అందులో 35వది జ్ఞానశక్తి కపాలంగాను అలాగే 36వది ప్రాణశక్తి కపాలంగాను ఉండిపోయాయని, కపాలాలు కపాలమోక్ష ప్రాప్తి పొందకుండా ఆ స్థితిని పొందకుండా అలాగే ఉండిపోయిందని చెప్పడం జరిగింది.
జ్ఞానశక్తి కపాలమునకు ప్రతిరూపమే మేధా దక్షిణామూర్తి అని, ప్రాణశక్తి కపాలమునకు ప్రతిరూపమే సదాశివమూర్తి అని చెప్పడం జరిగింది. నేను ఎవరిని అని ప్రశ్నించుకోవడం సాధన ప్రారంభ స్థితి అని, నేను అనేది ఎవరో అని తెలుసుకోవటం సాధన పరిసమాప్తి అని చెప్పటం జరిగింది. అలాగే చిట్ట చివరి సాధన పరిసమాప్తి స్థితి మౌన బ్రహ్మస్థితి అని చెప్పటం జరిగింది. నేను ఎవరిని అనేది ఆరంభ ప్రశ్న అయితే నేను లేను అనేది అంతిమ సమాధానం వస్తుందని చెప్పటం జరిగింది. అలాగే తత్వదర్శనంలో మొదట సాధకుడు ప్రారంభ సాధనలో ఉన్నప్పుడు ఆస్తిక తత్వ దర్శనం సత్యమని నమ్మి పరిసమాప్తిలో నాస్తిక తత్వదర్శనం కూడా సత్యం అని తెలుసుకుంటారని చెప్పటం జరిగింది. తీరని కోరికలతో మరణం పొందితే అది దహనాగ్నిగాను భౌతిక మరణం అవుతుందని, అదే తీర్చుకున్న కోరికలతో మరణం పొందితే అది యోగాగ్నిగాను జీవ సమాధిగాను, అదే ఇష్ట కోరికతో మరణం పొందితే అది చితాగ్నిగాను జీవన్ముక్తి అవుతుందని చెప్పడం జరుగుతుంది. దహనాగ్నిలో మనకి అస్థిపంజరం బూడిద మిగిలితే, అదే యోగాగ్నిలో మనకి కపాలం భస్మం మిగిలితే, అదే మన చితాగ్నిలో మనకి ప్రాణశక్తియున్న విభూతి మిగులుతుందని చెప్పటం జరిగింది. బూడిద అంటే మనస్సు యొక్క మాయాస్థితి అని, భస్మం అంటే మనస్సు యొక్క అనిశ్చల స్థితి అని, విభూతి అంటే మనస్సు యొక్క నిశ్చల స్థితి అని, విభూతి అంటే మనస్సు లేని స్థితి అని చెప్పడం జరిగింది. ప్రతి సాధకుడు కూడా మొదట బూడిద, ఆపై అజ్ఞానమాయలో మనకి బూడిద వస్తే, సహస్రచక్ర స్థితిలో భస్మం వస్తే, విభూతి అనేది హృదయచక్ర స్థితిలో వస్తే, బ్రహ్మరంధ్రం వద్ద విభూతి అని యోగస్థితి కలుగుతుంది అని చెప్పటం జరిగింది. ఆకాశలింగం అంటే ఆకాశంలో లింగం చూడటం కాదని, ఆకాశమే లింగమని భావించమని. శూన్య బ్రహ్మ అంటే శూన్యంలో బ్రహ్మను చూడటం కాదని, శూన్యమే బ్రహ్మ అని తెలుసుకోవడమే. ఆత్మలింగం అంటే ఆత్మలో లింగం చూడమని కాదని, ఆత్మయే లింగమని తెలుసుకోవడమే. తద్వారా మనకున్న మాయ మాయం అవుతుందని, యోగ సాధన సంపూర్ణం అవుతుంది. ఇదియే అసలు సిసలైన చిదంబర క్షేత్ర చిదంబర రహస్యమని చెప్పటం జరిగింది. యోగ సాధనలో పంచ సమాధి స్థితులు ఉంటాయని, అనగా విశుద్ధి చక్రం వద్ద తన ప్రారంభ సమాధి స్థితి ఉంటుందని, ఆజ్ఞాచక్రం వద్ద సవికల్ప సమాధి స్థితి ఉంటుందని, సహస్రచక్రం వద్ద నిర్వికల్ప సమాధి స్థితి ఉంటుందని, హృదయ చక్రం వద్ద ఆనంద సమాధి స్థితి ఉంటుందని, బ్రహ్మరంధ్రం వద్ద ఆనందరహిత సమాధి స్థితి ఉంటుందని చెప్పటం జరిగింది.
ఏమీ తెలియనివాడు ఏదో తెలుసుకోవాలని సాధన చేస్తే ఏమీ లేదని, సర్వం శూన్యమని తెలుసుకోవటమే సంపూర్ణ బ్రహ్మజ్ఞాన స్థితి అని, మనోనిశ్చల స్థితి పొందితే సంపూర్ణ యోగ సాధన పరిసమాప్తి స్థితి అని, ఆనందరహితమైన పరమ ప్రశాంత స్థితిని పొందితే ఇది ఏ సంపూర్ణ మోక్ష స్థితి అవుతుంది. ఇది చెప్పింది ఎవరంటే శ్రీ కాశీ విభూతినాథ్ అన్నమాట. మనమంతా స్వప్న శరీరంతో స్వప్న కపాల మోక్ష ప్రాప్తి కోసం స్వప్న సాధన చేస్తున్న స్వప్న సాధకులమని గ్రహించండి. శ్రీ బాబా విభూతినాథ్. ఇంతటితో మేము ప్రతిపాదించిన సంపూర్ణ అద్వైత సిద్ధాంతం పూర్తి అయ్యింది. ఆ తరువాత మేము చెప్పిన పవనానంద నవబ్రహ్మ యోగ విధానాల గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు ఏం చెయ్యాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: ఈ గ్రంథం యొక్క సారాంశమే శ్రీ ఈ సంపూర్ణ అద్వైత సిద్ధాంతం మరియు సమాధి గీత అని తెలుసుకోండి. ఇవి చెప్పిన జ్ఞాన సత్యాలు ఎలా నిజమో సంపూర్తిగా ఈ గ్రంథం చదివి తెలుసుకోండి.